రైట్, మనం చూస్తున్నాం ఈ రోజు తెలంగాణ దశాబ్ది వేడుకలు, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత చేసుకున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి గత కొన్ని రోజులుగా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ నుంచి దశాబ్ది వేడుకల ఏర్పాట్లకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
ఎస్ ఆశ, ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం నేను గన్ పార్క్ దగ్గర ఉన్నాను. ఇక్కడ గన్ పార్క్ దగ్గర ఆల్మోస్ట్ మన రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ సంబరాలను అంబరానంటే విధంగా ఉత్సవాలు గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. అయితే ప్రస్తుతం గన్ పార్క్ దగ్గర అలాగే సెలబ్రేషన్స్ ఏర్పాటు చేస్తున్నారు చాలా మంది కూడా. మరికొద్ది సేపట్లో సీఎం revanth reddy రానున్న క్రమంలో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. 2014లో జూన్ 2న మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఇప్పటికీ దశాబ్ది ఉత్సవాలు కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈసారి కూడా చాలా ప్రత్యేకంగా ఈ ఉత్సవాలను సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నుంచి అధికారికంగా సూచనలు రావడంతో పాటుగా ఇక్కడ ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. 9:15 revanth reddy ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి 9:30 ప్రాంతంలో ఇక్కడికి చేరుకోవడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ అమరులకు అసలు బారిన అమరులకు ఇక్కడ నివాళులు అర్పించడం జరుగుతుంది. మనం చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో మంది మహావీరులు, మహా ఉద్యమాలు చేపట్టి కూడా ఉద్యమకారులు కూడా ఎంతో కష్టపడితే కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి పరిస్థితి. మన తెలంగాణ రాష్ట్ర పండుగ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో మంది కూడా కృషి చేశారు. ఎంతో మంది మహనీయులు ప్రాణాలు కూడా కోల్పోయారని చెప్పుకోవచ్చు. అంతమంది మహనీయులను పుష్పాల గుచ్చాలతో నివాళులు అర్పించడానికి కూడా సీఎం ముఖ్యమంత్రి revanth reddy మరికొద్దిసేపట్లో ఇక్కడికి రానున్నారు. ఈ క్రమంలో ఇక్కడ అధికారికంగా అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహించాలనే క్రమంలో ఇక్కడ ముమ్మరంగా ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఇక్కడ బారికేడ్లు ఏర్పాటు చేసి ఇక్కడికి ఎవరు కూడా లోపలికి రానటువంటి పరిస్థితి, చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
అయితే లహరి, ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించినట్టుగా తెలుస్తోంది.
అయితే ఇక్కడ నివాళులు అర్పించిన తర్వాత
లహరి, ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించినట్టుగా తెలుస్తుంది. ఆదివారం కావడంతో కాస్త ట్రాఫిక్ ఇబ్బందులు ఉండకపోయినప్పటికీ కూడా 9 గంటల నుంచి కూడా ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని చెప్పున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఎస్ ఆశ, నిన్నటి నుంచి కూడా ఈ రోజు రాత్రి మిడ్ నైట్ వరకే కూడా ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని చెప్పేసి కూడా పోలీసు అధికారులు తెలపడం జరిగింది. కానీ ఈ రోజు ఆదివారం కావడంతో రోడ్లపైన చాలా ఖాళీగా ఉందని చెప్పుకోవచ్చు, నిర్మానుష్యంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అత్యవసరం మీద బయటికి వచ్చే వాళ్ళు చాలా ఇక్కడ ఉత్సవాలు జరిపిస్తున్నాం కాబట్టి, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ క్రమంలో రోడ్డు మీదకి వచ్చినటువంటి వాహనదారులు ట్రాఫిక్ ఆంక్షలు విధులను పాటిస్తూ ప్రత్యామ్నాయంగా ఏ ఏ రూట్లు ఉన్నాయో ఆ రూట్లలో ప్రయాణించాల్సిందిగా కూడా పోలీసు అధికారులు తెలపడం జరిగింది. ఈ క్రమంలో కూడా అందరూ కూడా వాహనదారులు ఆ క్రమాన్ని పాటిస్తున్నారని చెప్పుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్ర పండుగని జరుపుకోవడానికి అందరూ కూడా ప్రజలు ఎంతో పెద్ద ఎత్తున ఇక్కడ గన్ పార్క్ దగ్గర చేరుకుంటున్నారు. అలాగే పరేడ్ గ్రౌండ్ లో కూడా ప్రజలందరూ కూడా చేరుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం జరిగేటువంటి ట్యాంక్ బండ్లో జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా సాంస్కృతిక సాంప్రదాయాలు, జానపద గీతాలు ఏవైతే సెలబ్రేషన్స్ ఉంటాయో అక్కడికి రావడానికి కూడా ప్రజలకు ప్రజలు కూడా చాలా మంది కూడా అక్కడికి చేరుకుంటారు కాబట్టి ఈ నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తున్నాము గన్ పార్క్ దగ్గర కూడా చాలా బారికేడ్లు ఏర్పాటు చేశారు, పోలీస్ బందోబస్తు ఉంది, డాగ్ స్క్వాడ్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఈ రోజు పరేడ్ గ్రౌండ్ లో కూడా డాగ్ స్క్వాడ్ తో పాటు పోలీసు బందోబస్తు అలాగే ఏర్పాట్లు కూడా ముఖ్యమంత్రి revanth reddy సభా ప్రాంగణానికి విచ్చేసే కంటే ముందు నుంచి చాలా ఏర్పాట్లు కూడా భారీగా ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి సందర్భం.
అమరుల స్తూపం దగ్గరికి సీఎం వస్తున్నట్టు తెలుస్తుంది. సీఎంతో పాటు ఇంకెవరు మినిస్టర్స్ కానీ ఇంకెవరైనా వచ్చే అవకాశం ఉందా? ఎవరెవరు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
ఎస్ ఆశ, ఇక్కడికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతరత్ర మంత్రులు, ఎమ్మెల్సీలు, మిగతా ప్రజాప్రతినిధులు కొంతమంది రావచ్చు అని చెప్పేసి సమాచారం అందుతుంది. మరి ఎవరెవరు వస్తారని చెప్పేసి కూడా పూర్తిగా సమాచారం లేదు. కానీ ఇక్కడికైతే సీఎం revanth reddy మాత్రం 9:30 ప్రాంతం అయితే ఇక్కడికి చేరుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత పరేడ్ గ్రౌండ్లో ఉన్నటువంటి సభా ప్రాంగణానికి విచ్చేసి అక్కడ మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రజలను ఉద్దేశించి కావచ్చు, జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతీయ గీతాన్ని కూడా ఆలపిస్తున్నటువంటి సందర్భం.